Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేది షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా న్యూ ఇయర్ సందర్భంగా కొన్ని ఆఫర్స్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో అభ్యర్థుల యొక్క కోరిక మేరకు ఈ ఆఫర్స్ ఈ రోజు వరకు అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి 12 మంత్స్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు జస్ట్ 150 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ ఇది ఒకటే రోజు ఉంటుంది. వీటికి సంబంధించి పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ పైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్టులు, పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. ఇంకా ఇక ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ 130 టెస్టులకు సంబంధించిన టెస్ట్ సిరీస్ని ఇప్పుడు కేవలం 199 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా ఆఫర్ ఈ ఒకటే రోజు ఉంటుంది కనుక సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ చేసి రైల్వే శాఖ నుంచి ఆర్పీఎఫ్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నట్లు మనకు ఒక నోటీస్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే స్టార్టింగ్లో చూద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అదేవిధంగా మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ నుంచి మనకి నోటీస్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీని ద్వారా మనకు రైల్వే శాఖలో ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించిన ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నట్లయితే దీనిలో మెన్షన్ చేశారు. సో ఆర్పీఎఫ్ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ముఖ్యంగా దీనిలో ఉన్నటువంటి వేకెన్సీస్ కనుక చూసినట్లయితే సో కానిస్టేబుల్కి సంబంధించిన వేకెన్సీ అనేది 2000 ఉండబోతున్నట్లు దీనిలో మెన్షన్ చేశారు. అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి 250 వేకెన్సీస్ ఉండబోతున్నట్లయితే దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో దీనిలో మనకు 10% వేకెన్సీ అనేటువంటిది ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి ఉండబోతున్నాయి. అదేవిధంగా 15% వేకెన్సీ అనేటువంటిది ఉమెన్కి రిజర్వ్ చేయబడతాయని చెప్పేసి దీనిలో అయితే మెన్షన్ చేశారు. మరి పోస్టులను ఇంక్రీజ్ చేస్తారా, ఇవే పోస్టులు ఉంటాయని చూడాలి. ఇంకా మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రాలేదు. ఇది రైల్వే శాఖ రిలీజ్ చేసినటువంటి ఒక నోటీస్ అని చెప్పేసి మనం ఇక్కడ చూడవచ్చు. సో దీనిలో మనకు మొత్తం 3 ఫేజెస్లో ఈ భర్తీ ఉంటుందని చెప్పేసి వీటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఇమీడియట్గా వీటిని భర్తీ చేయాలని చెప్పేసి కూడా దీనిలో అయితే మెన్షన్ చేశారు. సో ఇక్కడ ఫేజ్ 1 కింద చూసినట్లయితే మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది, సిబిటి ఎగ్జామ్ ఉంటుంది. ఫేజ్ 2 కింద కనుక చూసినట్లయితే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. అదేవిధంగా ఫేజ్ 3 కింద డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి ఇట్లా 3 ఫేజెస్లో ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఉంటుందని చెప్పేసి దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక వీటికి సంబంధించిన అదర్ డీటెయిల్స్ చూద్దాం. ముఖ్యంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కావచ్చు, ఇంకా వీటికి సంబంధించిన సిలబస్ ఏ విధంగా ఉండబోతుందని చూద్దాం. సో దీనిలో మనకు మన సౌత్ రీజియన్ కిందకి వస్తుంది. దీనిలో మనకి ఇక్కడ మనకు సికింద్రాబాద్ ఎస్సీఆర్ కూడా ఉంది, సౌత్ రీజియన్లో మనది ఉంటుందని చెప్పేసి ఇక్కడ మీరైతే చూడవచ్చు. ఇక నెక్స్ట్ వీటికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ కనుక చూసినట్లయితే సో ఇక్కడ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా వీటికైతే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి దానికి సంబంధించి చూసినట్లయితే దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎనీ డిగ్రీ తోటి మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ కనుక చూసినట్లయితే మినిమం 20 ఇయర్స్ ఉండాలి, మాక్సిమం 25 ఇయర్స్ అనేది ఉండాలి. ఇక కానిస్టేబుల్కి సంబంధించి కనుక చూసినట్లయితే 10th pass అయ్యి లేదా దానికి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. 18 ఇయర్స్ అనేది మినిమం ఏజ్ ఉండాలి.
మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 25 ఇయర్స్ ఏజ్ ఉండాలని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ డిగ్రీకి సంబంధించి ఏదైనా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి మీకు సర్టిఫికేట్, డిగ్రీ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. వాటితో పాటు ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 5 ఇయర్స్ అంటే 30 ఇయర్స్ వరకు మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళైతే 28 ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ సర్వీస్ వాళ్ళకైతే 10 ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇంకా అవే కాకుండా వీటికి సంబంధించినటువంటి ఫిజికల్ మెజర్మెంట్స్ ఏ విధంగా ఉండాలని చెప్పేసి కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు you're and OBC వాళ్ళకు మేల్ అయితే 165 హైట్ అనేది 165 సెంటీమీటర్స్ హైట్ అనేది ఉండాలి. అదేవిధంగా ఫీమేల్ వాళ్ళు అయితే 157 ఉండాలి. ఇంకా అదేవిధంగా ఇక్కడ చెస్ట్కి సంబంధించి సో ఇక్కడ మనకు ఎక్స్పాండ్ చేయకముందు 80, ఎక్స్పాండ్ చేసినట్లయితే 85 ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 160 అనేది హైట్ ఉండాలి, మేల్, ఫీమేల్ 152 ఉండాలి. ఇంకా అదేవిధంగా ఇక్కడ మనకు మిగతా వాళ్ళకి సంబంధించి కూడా ఇక్కడ రూల్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని అయితే చూడండి. ఇంకా వీటికి సంబంధించిన అదర్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇచ్చారు, వీటిని ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎగ్జామినేషన్ డేట్స్ కావచ్చు, ఎట్లా అప్లై చేసుకోవాలనేది ఇవన్నీ వివరాలు తర్వాత మేము ఇంటిమేట్ చేస్తామని చెప్పేసి దీనిలో అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కనుక చూసినట్లయితే సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి సో ఇక్కడ 120 క్వశ్చన్స్ ఉంటాయి, 90 మార్క్స్ అనేటువంటిది ఎగ్జామ్ 90 మినిట్స్ అనేది ఉంటుంది. సో జనరల్ అవేర్నెస్ అనేది 50 క్వశ్చన్స్ ఉంటాయి, ఆర్థమెటిక్ 35, అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్ వచ్చేసి 35 క్వశ్చన్స్ ఉంటాయని చెప్పేసి మెన్షన్ చేశారు. వాటికి సంబంధించిన సిలబస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పూర్తి నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో దాని యొక్క లింక్ అనేది కింద నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను, దాంట్లో జాయిన్ కండి, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుని చూసి మీకు కనుక ఎలిజిబిలిటీస్ ఉంటే వీటికి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా మనకు అప్లికేషన్ డేట్ కావచ్చు, ఇతరత్ర వివరాలు అయితే రాలేదు. సో అవి వచ్చిన తర్వాత మరొకసారి నేను పూర్తి వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఏప్రిల్లో టెట్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. 60,000 మంది టీచర్లు రాసేటువంటి అవకాశం, పదోన్నతులకు అనివార్యంగా మారినటువంటి అర్హత పరీక్ష, ఉపాధ్యాయ ఖాళీలపై స్పష్టత వస్తాయని మెగా డిఎస్సి అంటే ఇక్కడ సాక్షిలో ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహణకు విద్యాశాఖ సన్నాహాలు చేస్తుంది. విద్యాశాఖపై సీఎం సమీక్షలో ఈ అంశం చర్చకు వచ్చింది. సో ప్రభుత్వ టీచర్లకు పదోన్నతులు కల్పించడానికి టెట్ అనివార్యమని అధికారులు సీఎంకు తెలిపారు. దీంతో వీలైనంత త్వరగా టెట్ నిర్వహించాలని సీఎం ఆదేశించినట్లు అధికారులు చెప్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో టెట్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియో అయితే లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ నేపథ్యంలో ఏప్రిల్లో ఈ పరీక్ష నిర్వహించేటువంటి అవకాశం కనిపిస్తుందని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో 1,03,000 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు. 2012కు ముందు టెట్ లేకపోవడం వల్ల అంతకు ముందే ఉన్నటువంటి దాదాపుగా 60,000 మంది టీచర్లకి ఈ అర్హత అయితే లేదు. మరోవైపు టెట్ ఉంటే తప్ప పదోన్నతులు కల్పించడానికి వీల్లేదని 2012లోనే కేంద్రం తెలిపింది. అయితే టెట్ పరీక్ష నిర్వహించే వరకు ఈ నిబంధన అమలు చేయలేమని పేర్కొంటూ ఉమ్మడి రాష్ట్రం అప్పుడు వీటికి మినహాయింపు అయితే ఇచ్చింది. అయితే కేంద్రం తాజాగా మరోసారి ఈ నిబంధన తెరపైకి తేవడం, సుప్రీంకోర్టు కూడా టెట్ తప్పనిసరి అని తీర్పు ఇవ్వడంతో గత ఏడాది నుంచి పదోన్నతులు నిలిచిపోయినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే మెగా డిఎస్సికి టెట్ ఆటంకం అని కూడా ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో మెగా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పేసి మనకు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో దీని అమలుపై అధికారులతో సీఎం చర్చించారు. మెగా డిఎస్సి చేపట్టాలంటే ఉపాధ్యాయ ఖాళీలపై స్పష్టత రావాలి. రాష్ట్రంలో దాదాపుగా 10,000 స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించడం ద్వారా భర్తీ చేస్తారు. ఇవి కాకుండా ఇప్పటికే 12,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో వీటితో పాటు ఎస్జిటితో కలుపుకొని మొత్తం 22,000 వరకు టీచర్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉంటుంది. టెట్ లేని కారణంగా పదోన్నతులు ఇవ్వడం సాధ్యం కావడం లేదు. సో ఈ కారణంగా టెట్ నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే ఈ ఖాళీలు మనకు రావాలంటే కంపల్సరీ టెట్ నిర్వహించాల్సి అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. టెట్ ఎవరికి అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో సర్వీసులో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ టెస్ట్ మాదిరిగా ప్రత్యేకంగా టెట్ నిర్వహించాలని టీచర్లు కోరుతున్నారు. సో వీరితో పాటు బీడీడీ పూర్తి చేసినటువంటి వాళ్ళు కూడా ఈ పరీక్ష రాస్తారు. సో ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేయాలనుకున్న టెట్ తప్పనిసరి కాగా ఏడాదికి 2 సార్లు టెట్ చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వ నిబంధనలు చెప్తున్నా ఇది అమలుకు నోచుకోవడం లేదు. సో ఇప్పుడు సర్వీసులో ఉన్న వారికి విధిగా టెట్ నిర్వహించాల్సిన పరిస్థితి నెలకొనడంతో అందరికీ కలిపి సాధారణ టెట్ నిర్వహించాలని విద్యాశాఖ ప్రభుత్వానికి నివేదించినట్లు ఇక్కడైతే చూడవచ్చు. సో మాక్సిమం అందరికి కలిసి ఈ టెట్ నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఉపాధ్యాయులు ప్రత్యేకంగా ఉంటేనే బాగుంటుందని చెప్పేసి చెప్తున్నట్టు కూడా ఇక్కడైతే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే మెగా డిఎస్సిపై చిగురిస్తున్నటువంటి ఆశలు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు వెలుగులో. సో టీచర్ పోస్టుల కోసం ఏళ్లుగా ఎదురుచూపులు, గడిచిన 10 ఏళ్లలో ఒకేసారి రిక్రూట్మెంట్, ఉమ్మడి జిల్లాలో వేలాదిగా బీఈడీ డీఈడీ కంప్లీట్ చేసినటువంటి యువత అంటూ ఇక్కడ మనకు నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మెగా డిఎస్సిపై జిల్లా నిరుద్యోగ యువతలో ఆశలు చిగురిస్తున్నాయి. డిసెంబర్ 30న సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖపై రివ్యూ నిర్వహించిన సందర్భంలో మెగా డిఎస్సి ద్వారా టీచర్ పోస్టుల భర్తీకి ఏర్పాట్లు చేయాలని సంబంధిత శాఖ ఉన్నతాధికారులు అయితే సూచించారు. సో దీంతో టీచర్ అభ్యర్థుల ఉత్సాహం షురువైంది. సో డిఎస్సి నిర్వహిస్తే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఖాళీగా ఉన్నటువంటి వందలాది టీచర్ పోస్టులు భర్తీ అవుతాయి. సో ప్రభుత్వ పాఠశాలలో బోధన మెరుగుపడేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు ఎదురు చూస్తున్నట్లు ఇచ్చారు. సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మనం అయితే చూడవచ్చు. చాలామంది డిఎస్సి కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. కాకపోతే ఎక్కువ పోస్టులు ఉన్నాయని చెప్పేసి భావిస్తున్నట్లు కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే నర్సింగ్ ఆఫీసర్ రిజల్ట్స్లో అవకతవకలు అంటే ఇక్కడ చూడవచ్చు. హెల్త్ మినిస్టర్ దామోదర్కు అభ్యర్థుల ఫిర్యాదు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇటీవల విడుదల చేసినటువంటి నర్సింగ్ ఆఫీసర్ రిజల్ట్స్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి తమకు అన్యాయం చేశారని పలువురు అభ్యర్థులు ఆరోపించారు. సో మంగళవారం బాధితులు సెక్రటేరియట్కు వచ్చి దీనిపై ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహకు లేఖ ద్వారా ఫిర్యాదు చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో రిజల్ట్స్ సమయంలో కట్ ఆఫ్ మార్కులను వెల్లడించలేదని, క్వాలిఫై మార్కులు ప్రకటించలేదని పేర్కొన్నారు. తమకంటే తక్కువ మార్కులు వచ్చిన వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిపించారని ఆరోపించారు. సో దీనిపై విచారణ జరిపించాలని కోరినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఉపాధ్యాయుల పదోన్నతులకు టెట్ తప్పనిసరి అంటే ఇక్కడ ఇచ్చారు. తుది నిర్ణయానికి విద్యాశాఖ. సో రాష్ట్రంలో ఉపాధ్యాయ పదోన్నతులు పొందాలంటే టెట్ ఉత్తీర్ణత కావడం తప్పనిసరి. సో ఈ మేరకు సర్కారు తుది నిర్ణయానికి వచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో విద్యా హక్కు చట్టం, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి NCERT నిబంధనల ప్రకారం టీచర్లుగా నియమితులైన వారు పదోన్నతులు పొందాలంటే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ పాస్ కావాలని విద్యాశాఖ ఉన్నతాధికారులు సైతం ఇటీవల రేవంత్ రెడ్డికి వివరించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం స్టార్టింగ్లో కూడా చూసాం. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే దీనిలో మనకు ముఖ్యంగా ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో దీన్ని డౌన్లోడ్ చేసుకుని చూడండి. అదేవిధంగా భారతదేశ చరిత్రకు సంబంధించి ఇక్కడ బిడ్ బ్యాంక్ ఇచ్చారు. ఇంకా అదే కాకుండా ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ అంటే ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా మీరు ఇక్కడైతే చూడవచ్చు. సో వీటన్నిటికి సంబంధించినటువంటి పేపర్ క్లిప్స్ కావచ్చు, వీటిని నేను ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్లో షేర్ చేస్తున్నాను. వాటి యొక్క లింక్స్ అనే కింద ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. ప్రతి ఒక్కరు జాయిన్ కానీ మీకు చాలా యూజ్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదే కరెంట్ అఫైర్స్ అనేది కలిపి అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. గత 1 ఇయర్ నుంచి మనం ఈ ఎపిసోడ్ అయితే చేస్తున్నాం. సో కంపల్సరీ మీ నుంచి అయితే మాకు సపోర్ట్ ఉండాలి కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. So supreme court legal services committee చైర్మన్గా జస్టిస్ గవాయి అంటూ ఇక్కడ మనం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. So supreme court legal services committee చైర్మన్గా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయి నియమితులయ్యారు. సో న్యాయమూర్తుల్లో సీనియారిటీ పరంగా మూడో స్థానంలో ఉన్నటువంటి ఆయన్ను ఈ పదవిలో నియమిస్తున్నట్లు నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ మంగళవారం ఒక ఉత్తర్వులు అయితే జారీ చేస్తుంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మీరు పేరు గుర్తుంచుకోండి, ఎవరు నియమితులయ్యారని చెప్పేసి మనకు అడుగుతారు నల్సాకు సంబంధించి. సో ఇక్కడ మనం చూసినట్లయితే నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ మంగళవారం విడుదల చేసినట్టు ఉత్తర్వులో దీనికి సంబంధించి అయితే పేర్కొంది. సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి వారికి ఉచిత న్యాయ సేవలు అందించడం. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం అయితే మనకు ఉచిత న్యాయ సేవలు అందించడం. సో ఉచిత న్యాయ సేవలకు సంబంధించి మనకు ఆదేశిక సూత్రాల్లో ఒక ఆర్టికల్ తెలియజేస్తుంది. అది ఏ ఆర్టికల్ అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో న్యాయం కోసం అంతిమ గమ్యస్థానమైనటువంటి ఇది సుప్రీంకోర్టుకు వచ్చే వారికి న్యాయవాదులను నియమించుకొని తమ కేసులను వాదించుకునే స్తోమత లేనప్పుడు ఈ కమిటీ వారికి ఉచిత న్యాయ సేవలు అందిస్తుంది. సో దేశంలో చాలామంది సుప్రీంకోర్టును ఆశ్రయించడానికి సంశయిస్తుంటారు. సో దాన్ని ఆశ్రయించేటువంటి అవకాశం తమకు లేదని, తమకు లేకపోయినందున భావనను బాధితుల నుంచి తొలగించేందుకు ఈ కమిటీ పనిచేస్తుందని చెప్పేసి ఇచ్చారు. సో ఇప్పుడున్నటువంటి న్యాయమూర్తులు సీనియారిటీ పరంగా మనం చూసినట్లయితే సో 2025 మే 14 తేదీ నాటికి జస్టిస్ గవాయ్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టేటువంటి అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. సో నెక్స్ట్ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ప్రధాన న్యాయమూర్తిగా ఇతను ఉండబోతున్నాడు. జనరల్గా మనకు ఈ నల్సాక్ చేసినటువంటి వ్యక్తి మనకు తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా మనం చూస్తాం. ఇంతకుముందు ఉన్నటువంటి మనకు చంద్రచూడ్ కూడా అంతకుముందు నల్సాకు మనకు చైర్మన్గా అయితే చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే సమయపాలనలో హైదరాబాద్ విమానాశ్రయం బెస్ట్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో అంతర్జాతీయంగా రెండో స్థానం, మూడో స్థానంలో బెంగళూరు ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే నిర్వహణ పరంగా కావచ్చు, పనితీరు, సమయపాలనలో మన దేశానికి చెందినటువంటి హైదరాబాద్, బెంగళూరు, కోల్కతా విమానాశ్రయాలు సత్తా చాటాయి. సో ఈ విషయంలో హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అంతర్జాతీయంగా మనకు పెద్ద ఎయిర్పోర్ట్ల విభాగంలో చూసినప్పుడు రెండో స్థానంలో నిలవగా బెంగళూరు విమానాశ్రయం అనేది మూడో స్థానంలో ఉందట. ఇక కోల్కతా ఎయిర్పోర్ట్ అనేది తొమ్మిదో స్థానంలో ఉండడం జరిగింది. మూడు ఉన్నాయి మన దేశం నుంచి, గుర్తుంచుకోండి. ఇది వచ్చేసి మనకు on time performance OTP review పేరుతో మనకు సిరియం అనేటువంటి ఏవియేషన్ ఎనాలిటిక్స్ సంస్థ విడుదల చేసినటువంటి నివేదికట. సో ఈ విషయాలను అయితే వెల్లడిస్తుంది. సో దీనిలో మనకు ఫస్ట్ ప్లేస్లో ఉన్నది ఏంటంటే మనకు అమెరికాలో ఉన్నటువంటి సెయింట్ పాల్ అంతర్జాతీయ విమానాశ్రయం ఫస్ట్ ప్లేస్లో ఉందట. తర్వాత మనది ఇక్కడ second place Hyderabad, third place Bengaluru ఉండడం జరిగింది. సో దీనిలో 8వ స్థానంలో ఇండిగో ఎయిర్లైన్స్ అని చూడవచ్చు. ఇది వచ్చేసి మనకు బడ్జెట్ ఎయిర్లైన్స్ కనుక తీసుకున్నప్పుడు దక్షిణాఫ్రికాకు చెందినటువంటి సఫైర్ అనేటువంటిది ఫస్ట్ ప్లేస్లో ఉందట. మన భారతదేశం చూసినప్పుడు ఇండిగో ఎయిర్లైన్స్ అనేది 8వ స్థానంలో ఉంది. ఇది బడ్జెట్ ఎయిర్లైన్కి సంబంధించి అనమాట. సో ఇవి దీనికి సంబంధించి గుర్తుంచుకోండి. సో ఇక్కడ నివేదికను మెన్షన్ చేస్తూ మనకు అడుగుతారు కనుక ఆ నివేదిక పేరు కూడా మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే రెట్టింపైనటువంటి బ్రిక్స్ బలం అంటే ఇక్కడ చూడవచ్చు, మరో 5 దేశాలు చేరిక అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో బ్రిక్స్ కూటమి బలం రెట్టింపైంది, మరో 5 దేశాలు ఈ కూటమిలో అయితే చేరడం జరిగింది. సో దీనికి సభ్యత్వం ఇస్తూ మనకు ప్రస్తుత అధ్యక్షం వహిస్తున్నటువంటి రష్యా సోమవారం ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. So Brazil, Russia, India, China, దక్షిణాఫ్రికాతో పాటు ఈ కూటమిలో మనకు కొత్తగా Egypt, Ethiopia, Iran, Saudi Arabia, United Arab Emirates అంటే UAE వచ్చి చేరినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ప్రస్తుతం 10 దేశాల కూటమిగా అయితే మనకు బ్రిక్స్ అయితే అవతరించినట్టు ఇక్కడ మనకు పుతిన్ పేర్కొన్నాడు. సో ఇది మరింతగా విస్తరించనుందని కూడా తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. అంతర్జాతీయ వ్యవహారాల్లో బ్రిక్స్ కీలక పాత్ర పోషించే సాధికారతను సాధిస్తుందని చెప్పారు. సో బ్రిక్స్కు పలు దేశాల మద్దతు లభిస్తుందని తెలిపారు. మరో 30 దేశాలు బ్రిక్స్లో చేరేందుకు సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి కూడా ఇక్కడ వివరించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు గత ఏడాది ఇక్కడ ఆగస్టులో మనకు జోహనెస్బర్గ్లో జరిగినటువంటి, అంటే సౌత్ ఆఫ్రికాలో ఉన్నటువంటి జోహనెస్బర్గ్లో జరిగినటువంటి బ్రిక్స్ సదస్సులో ఈ 6 దేశాలకు సభ్యత్వం ఇవ్వాలని నిర్ణయించారు. అయితే దీనిలో మనకు అర్జెంటీనాకు కొత్తగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడు తాము బ్రిక్స్లో చేరబోమని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సో ప్రజెంట్ ఆ అధ్యక్షుడు ఎవరనేది మీరు కింద కామెంట్ చేయండి. అయితే 6 దేశాలకు సభ్యత్వం కోసం మనకు జోహనెస్బర్గ్లో జరిగినటువంటి బ్రిక్స్ సమావేశంలో నిర్ణయించారు. కాకపోతే ఇక్కడ అర్జెంటీనా అనేది చేరడం లేదనమాట. 5 దేశాలకు మాత్రమే సభ్యత్వం ఇచ్చారు. సో ఇది గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. సో మనకు 2006లో బ్రిక్గా ఏర్పడింది అనమాట. తర్వాత 2010లో మనకు సౌత్ ఆఫ్రికా చేరికతో అది బ్రిక్స్గా అయితే అవతరించింది. సో ఇప్పుడు మనకు 10 దేశాలు అనేటువంటి దీనిలో ఉండబోతున్నాయి. మోస్ట్ ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇక నేడు రాష్ట్ర వ్యాప్తంగా మనకు సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఇవి 193వ జయంతి ఉత్సవాలు. సో ఇది కూడా గుర్తుంచుకోండి, ఈ డే యొక్క ఇంపార్టెన్స్ జనవరి 3న. సో దాంతోపాటుగా ఈమె మనకు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా పనిచేసింది. అదేవిధంగా ఈమె మొట్టమొదటి బాలికల పాఠశాలను కూడా స్థాపించడం జరిగింది. ఎక్కడ స్థాపించింది, ఏ సంవత్సరంలో మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అంటే మనకి ఇక్కడ ప్రజెంట్ హాట్ టాపిక్గా ఉన్నటువంటి న్యూస్ ఇది. సో ఇక్కడ విషయం అయితే హిట్ అండ్ రన్ రూల్ ఏమిటి అంటే ఇక్కడ చూడవచ్చు, డ్రైవర్లకు ఎందుకు ఇంత ఆందోళన అని చెప్పేసి ఇచ్చారు. సో నిన్న నుంచి మనం దీనికి సంబంధించిన వార్తలు అయితే చూస్తున్నాం. ఒకసారి అసలు ఈ హిట్ అండ్ రన్ అంటే ఏంటో చూద్దాం ఇక్కడ. సో ఇక్కడ భారత న్యాయ సంహిత చట్టంలో హిట్ అండ్ రన్ కేసును సంబంధించి తీసుకొచ్చినటువంటి కఠిన నిబంధనలు వ్యతిరేకిస్తూ ట్రక్ డ్రైవర్లు దేశవ్యాప్తంగా ఆందోళన దిగారు. సో న్యాయశిక్ష స్మృతుల్లో గణనీయమైనటువంటి మార్పులతో కేంద్ర ప్రభుత్వం ఇటీవల కొత్త చట్టాలను అయితే తీసుకొచ్చింది, 3 చట్టాలను తీసుకొచ్చింది. అయితే ఇందులో మనకు భారత న్యాయ సంహిత చట్టంలో హిట్ అండ్ రన్ ఇక్కడ ఆ కేసుకు సంబంధించి తీసుకొచ్చినటువంటి కఠిన నిబంధన మనకు ట్రక్ డ్రైవర్ల ఆగ్రహానికి కారణమైంది. త్వరలో అమల్లోకి రానున్నటువంటి ఈ చట్టానికి వ్యతిరేకంగా 3 రోజుల పాటు దేశవ్యాప్తంగా నిరసనకు పిలిపించారు. సో దీంతో దేశంలో అనేక నగరాల్లో భారీ ట్రాఫిక్ జామ్లు, పెట్రోల్ బంకుల వద్ద క్యూ లైన్లు, సో హింసాత్మక సంఘటనలు లాఠీ చార్జ్కు దారి చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ నేపథ్యంలో డ్రైవర్ల ఆందోళనకు గురి చేస్తున్నటువంటి ఈ హిట్ అండ్ రన్ నిబంధన అంటే ఏంటో ఒకసారి చూద్దాం. ఇక్కడ విషయం అయితే భారత న్యాయ సంహిత ప్రకారం హిట్ అండ్ రన్ అంటే ర్యాష్ డ్రైవింగ్ అనేవి నిర్లక్ష్యపూరిత డ్రైవింగ్ కిందికి వస్తాయి. సో ఇందులోని సెక్షన్ 104లో రెండు నిబంధనలు ఉన్నాయి. సో నిర్లక్ష్యంగా వాహనం నడిపి వ్యక్తి మరణానికి కనుక కారణమైతే గరిష్టంగా 7 ఏళ్ల వరకు జైలు శిక్ష ఉంటుంది. సో దీంతో పాటు జరిమానా కూడా విధించే అవకాశం ఉందని మొదటి నిబంధనలు పేర్కొన్నారు. ఇక రెండో నిబంధనలో రోడ్డు ప్రమాదాలకు కారణమై వాహన, ఇది మెయిన్ ఇంపార్టెంట్, వాహన డ్రైవర్ల ఘటన గురించి పోలీసులకు లేదా మెజిస్ట్రేట్స్కు సమాచారం ఇవ్వాలి. అలా ఇవ్వకుండా అక్కడి నుంచి పారిపోతే గరిష్టంగా 10 ఏళ్ల వరకు జైలు శిక్ష, 7 లక్షల వరకు జరిమానా విధించేటువంటి అవకాశం ఉందని ప్రస్తుత భారతీయ శిక్షా స్మృతిలో సెక్షన్ 304లో కిందకు వస్తాయని చెప్పేసి అయితే పేర్కొన్నారు. అయితే అంతకుముందు ఇదైతే జస్ట్ ఇది ఐపీసీలో కనుక చూసినట్లయితే గరిష్టంగా 2 ఏళ్ల వరకే ఈ జైలు శిక్ష అనేది ఉండేదన్నమాట. సో దీనిలో ఇప్పుడు ఇది గరిష్టంగా 10 సంవత్సరాలకు పెంచినట్లు ఇక్కడైతే మనం చూడవచ్చు అనమాట. అందుకని హిట్ తాకడం, రన్ వెళ్ళడం అనేటువంటి మీనింగ్ వస్తుంది, ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఎవరైనా పారిపోయినట్లయితే సో వాళ్ళకి 10 సంవత్సరాల వరకు ఇక్కడ జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. అయితే ఇది కఠినంగా ఉందని చెప్పేసి వీటిని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే గొడవలు చేపడుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇది మనకు ప్రజెంట్ వార్తల్లో ఉన్నటువంటి హాట్ టాపిక్ ఇది. సో దీనికి సంబంధించి గుర్తుంచుకోండి. ఇప్పుడు వచ్చినటువంటి 3 నేర న్యాయ బిల్లకు సంబంధించినటువంటి మార్పులు, దానిలో ఏ మార్పులు చేశారనేది కూడా మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలు రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇజ్రాయెల్కు అమెరికా మద్దతుకు నిరసనగా మెగసే అవార్డు వెనక్కి అంటే ఇక్కడ చూడవచ్చు. సందీప్ పాండే వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గాజాలో ఇజ్రాయెల్ దాడులకు మద్దతుగా నిలుస్తున్నటువంటి అమెరికా తీరుకు నిరసనగా మెగసే అవార్డును వెనక్కి ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు ప్రముఖ సామాజిక కార్యకర్త సందీప్ పాండే మంగళవారం వెల్లడించారు. 2002లో ఆయనకు ఈ అవార్డు వచ్చింది. సో ఈ అమెరికాలో తాను సంపాదించినటువంటి 2 మాస్టర్స్ డిగ్రీలను తిరిగి ఇచ్చేయాలని నిర్ణయించినట్లు పాండే తెలిపారు. మెగసే అవార్డుకు రాక్ఫెల్లర్ ఫౌండేషన్ స్పాన్సర్ చేస్తుందని, సో తనకు వచ్చినటువంటి అవార్డు కేటగిరీలో ఫోర్డ్ ఫౌండేషన్ ఆర్థిక సహాయం చేసిందని వెల్లడించారు. సో ఇవి రెండు అమెరికా కంపెనీలని, సో అందుకే అవార్డును వెనక్కి చేస్తున్నట్లు ఇక్కడ తెలిపినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, ఎవరు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, సందీప్ పాండే అనమాట. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ మనకు సింగరేణి ఇన్ఛార్జ్ సీఎండీగా బలరాం అంటూ ఇక్కడ చూడవచ్చు. సో జీడీఏలో రిపోర్ట్ చేయాలని ప్రస్తుత సీఎండీ శ్రీధర్కు సర్కార్ ఆదేశం. సో మనకు సింగరేణికి సంబంధించిన సీఎండీ అయితే చేంజ్ కావడం జరిగింది. సో ప్రభుత్వం బలరాంని అయితే నియమించడం జరిగింది. సో ఇది గుర్తుంచుకుని డైరెక్ట్గా మనకు నియామకాలకు సంబంధించి అడగవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే గృహలక్ష్మి పథకం రద్దు అయితే చేయడం జరిగింది. సో రాష్ట్రంలో మనకు పేదలకు ఇళ్ల నిర్మాణం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గృహలక్ష్మి పథకాన్ని కాంగ్రెస్ సర్కారు రద్దు చేసింది. ఈ పథకం స్థానంలో అభయహస్తం పేరుతో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేయనున్నట్లు పేర్కొంది. సో సొంత జాగా ఉన్న వాళ్ళకు మనకు 3 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేసేలా మనకు గత ప్రభుత్వం అయితే ఈ గృహలక్ష్మి పథకాన్ని తీసుకొచ్చింది. అయితే దీన్ని ఇప్పుడు తీసేస్తూ ఇప్పుడు అభయహస్తంలో ఆల్రెడీ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది కనుక దాని ద్వారానే ఈ పథకం ఉంటుందని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తున్నారు. సో ఇది దీనికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సో ఈ రోజు ఒక్కరోజు మాత్రమే మన ఆఫర్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి 12 months PDF అనేది 150 రూపీస్కి మీకు రావడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.